చెప్తా.
ఉమ్, సరే చూద్దాం. అమ్మో చెప్తావు కదా.
ఆ,
ఆ, చిన్ని చిన్ని మోడల్.
ఆ,
బరాబర్ చెప్పేస్తా.
ఆ, చె- చూద్దాం ఇప్పుడు.
ఆ, చలో ఇప్పుడు ఆడు ఫస్ట్ ఒక క్వశ్చన్ అడుగు చూస్తాం, ఏం అడుగుతాం? ఆ, చెప్పు.
ఆ?
ఆ, అల్ల చెప్పు మళ్ళీ ఒకటి చెప్పు.
ఎర్ర
ఆ, ఏదో
రావట్లేదే.
ఏ పనికి వస్తలే, నేను చెప్తా చూడు.
అంత సీన్ లేదు కానీ చెప్తున్నా.
ఇంకోసారి చెప్పు.
ఆ,
ఆగు.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప. చెప్పిన పిట్టను కొట్టిన పిట్ట.
నేను ఎవరిని కొట్టా, ఎవరిని కొట్టా.
Hello guys, welcome back to Mister Bharath zero one YouTube channel. So guys, మేమైతే ఇలా వచ్చేసి అయితే ఒక గేమ్ ఆడుతాం అనమాట. ఆ గేమ్ వచ్చేసి ఏంటంటే టంగ్ ట్విస్టర్ అనమాట.
అంకిస్ట్ టంగ్ టంగిస్ట్ tongue twist
Tongue twister, tongue twister.
Tongue twist అంటే ఏంది?
So ఆ గేమ్ అంటే ఇప్పుడు నేను ఒక వర్డ్స్ ఇస్తాను నీకు.
వర్డ్స్ కాదు, నువ్వు ఒక టాపిక్ చెప్తావా? వర్డ్స్ ఇస్తావా? ఓకే,
వర్డ్స్ వర్డ్స్
టాపిక్ కాదు, వాడు చెప్తాడు, నువ్వు అది
వర్డ్స్ ఇస్తావు. ఓకే,
సో నేను ఒక వర్డ్స్ ఇస్తాను అనమాట.
చెప్పు.
ఆ వర్డ్స్కి నువ్వు ఏం చేయాలంటే ఫైవ్ టైమ్స్ చెప్పాలి ఆ వర్డ్స్.
చెప్తా.
ఆ వర్డ్స్ పక్కన ఉండలే, నేను ఇచ్చేది వేరే ఉంటాయి అంటున్నా.
పక్క వస్తారా? ఏ, చిన్న చిన్న ఆ, ఆ, చెప్తా.
ఉమ్. ఉమ్, సరే చూద్దాం.
ఆ, నేను నన్ను ఒక్కొని అడుగుతావా?
ఏ లేదు, మేము ఉన్నాం.
అదే అందరు అమ్మో చెప్తావు కదా.
ఆ,
ఆ, చిన్ని చిన్ని మోడల్.
ఆ,
బరాబర్ చెప్పేస్తా.
ఆ, చలో చూద్దాం ఇప్పుడు.
ఆ, చలో అడుగు అడుగు రాది.
వీడియో అయితే స్టార్ట్ చేయగానే చూద్దాం ఇప్పుడు.
ఇప్పుడు ఆడు ఫస్ట్ ఒక క్వశ్చన్ అడుగు చూస్తాం, ఏం అడుగుతాం? ఆ, చెప్పు.
ఆ?
ఆ, అల్ల
ఏం తెలుసా,
మనల్ని అడగాలంటే టాలెంట్ ఉండాలిరా బాబు.
అంత వద్దు
అరే
ఆ, మళ్ళీ చెప్పు.
మామ, ఉన్నాయి అన్ని మర్చిపోలే, అన్ని
మర్చిపోకురా, ఫస్ట్ చెప్పురా.
చెప్పి మర్చిపోయినాడు.
ఉన్నాయి. ఎర్ర ఏ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఆ, ఆ, ఏడా ఏడా ఏ చెప్పు మళ్ళీ ఒకటి చెప్పు.
ఎర్ర.
ఆ, ఎర్ర చిన్న చిన్న నల్ల చిమ్మ దొమ్మ చిమ్మ ఎర్ర చి-
ఆ, సరే ఇంకో ఇది ఉంది కదా, ఎర్ర లారీ, ఐదు ఎర్ర లారీలు, ఐదు పచ్చ లారీలు.
దొంగ చిమ్మనా?
ఓకే ఇది ఉన్నది,
ఆ, ఐదు ఎర్రలేరు, ఐదు పచ్చలేరు అంటే లే, వస్తుందా?
పోయింది, ఇప్పుడే పోయింది. ఆ నెక్స్ట్ ఇంకా ఆ, నేను నా దగ్గర ఉన్నాయి మామ.
ఆ చిన్న చిన్న బే అవి మేము ఎప్పుడో చిన్నప్పుడే లారీ గుద్దినా సైకిల్ గుద్దినా ఇవన్నీ చెప్పేది కానీ.
సరే ఆ, నా దగ్గర ఆల్రెడీ ఇంకో చాలా వర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇచ్చే వర్డ్స్కి అయితే చెప్పలేరు అంటున్నా.
ఆ, సరే బెటర్ బెటర్ చెప్తా.
సరేనా, చూద్దాం. సో గైస్, నేనైతే ఒకటి ఇస్తున్నా లెటర్.
అరే ఆ, ఆ,
కప్ప కప్ప పక్కన కుప్ప, కుప్ప కుప్ప పక్కన కప్ప.
ఆ, అంటే ఈయనకి ఏ పనికి వస్తలే, నేను చెప్తా చూడు.
ఆ, అంత సీన్ లేదు కానీ చెప్తున్నా.
ఇంకోసారి చెప్పు.
ఆ,
ఆగు.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప.
ఆ,
చెప్పిన
చాలా సెకలు ఉన్నారా నీలో.
గైస్.
అరే నేను చెప్తున్నా చూడు, అరే కప్ప పక్కన కు- కుప్ప, కుప్ప పక్కన కప్ప.
అరే నేను ఇస్తున్నా నీకు. అయిపోయింది, పోయింది పోయింది.
ఏ లే, లే, ఒక్కోసారి
ఆ, చెప్పు.
వచ్చిందిరా,
ఓన్గా ట్రయల్ అది దేవునికి కానీ.
ఆ, చెప్పు.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప, కక్క.
ఫైవ్ టైమ్స్ అన్నా నేను.
సరే ఓడిపోయినా ఓడి. సరే నెక్స్ట్ ఆడు.
ఆ, చలో నెక్స్ట్ అమ్ము.
ఆమె కూడా సేమా?
సేమ్ ఫస్ట్ అయితే సేమ్ ఒకటి అయిపోయి నెక్స్ట్ ఇస్తా.
సేమ్. నువ్వు నన్ను అడగదు, ముందే చెప్తున్నా.
ఆ, నువ్వు అయిపో.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప.
కుప్ప, కుప్ప పక్కన కప్ప, కప్ప పక్కన ఉ- అంత వెళ్ళావా
అట్లా కాదు, ఫైవ్ టైమ్స్ స్పీడ్గా అనాలి.
స్పీడ్ అనాలా
ఆ,
మరి ఓలనే చెప్తుందా?
గినాలా నువ్వు చెప్పలేవు, అర్థమైందా?
ఆ,
ఆ, మేము అంటాం చెప్పు అంతే.
ఫస్ట్ నువ్వు అయితే అను.
రైట్ అన్న.
కప్ప పక్కన కుప్ప, కుప్ప
కుప్ప పక్కన కప్ప
పోయింది పోయిందా?
అది అవదమ్మా.
పోయింది కదా ఆల్రెడీ ఓడిపోయిందిరా బే.
చలో నెక్స్ట్ చిన్ని చిన్ని మోడల్ చెప్
రైట్ ఆమె చెప్పమను.
కప్ప అరే నేను చెప్పాలని చెప్తావా?
చెప్ చెప్.
ఆ, కప్ప పక్క ఆ, పక్కన కప్ప.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప.
అట్లా నేను కూడా ఇటుకల పక్కన ఇటుక, ఇటుక పక్కన ఇటుక నేను కూడా వేసుకుంటూ పోతా.
ఫైవ్ టైమ్స్ స్పీడ్ చెప్పు
స్పీడే చెప్పాలి అది.
అరే అన్నా
నువ్వు, ఇదేంది వీడియోనా ఏంది?
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప, అట్లా అయిపోతుంది
స్పీడ్గా వస్తలేదు.
ఎట్లేస్తుంది మళ్ళా?
అంతేనా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
మంచి నేర్చుకుంది ఇప్పుడు.
ఏ నేను మాట్లాడా చెప్పి నా బదులు చెప్పేసిండు సార్.
లేదు లేదు అట్లా ఉండే బదులు ఉంటాయి ఇలా చెప్పు.
ఏ చెప్పేసేసిన అయిపోయింది, వేరే దాంట్లో మనం
నా బదులు చెప్పేసేసిండు.
నువ్వేంది అట్లా చెప్తావు?
ఆమె గురించి చెప్పినా అయిపోయింది. నెక్స్ట్ టాపిక్ అది.
మరి మినిమం ఉండదు మళ్ళా.
సరే అప్పటిదాకా ఆయన చెప్తాడు.
నువ్వు ఆ కట్ చేసేసుకో కానీ చెప్పు నెక్స్ట్ ఏందో. నిమ్మ నూనె నూనె ఏ
నిమ్మ నూనె నూనె నూనెనా
నిమ్మ నూనె నూనెనా, నూనె నిమ్మ నూనెనా?
పిట్టను కొట్టిన.
పిట్ట కొట్టిన
పిట్ట కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టం కొట్టిన పిట్ట.
నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ నెక్స్ట్ వర్డ్ పిట్ట.
ఆగా
పిట్ట
పిట్టను కొట్టిన కొట్టి పిట్టను కొట్టిన కోడి పెట్టన పిట్టను కొట్టిన
పిట్ట కొట్టిన కొట్టి పిట్ట.
ఆగా
పిట్టను కొట్టిన పిట్ట పిట్ట కొట్టి
కొట్టి పిట్ట.
పిట్ట కొట్టిన కొట్టు పిట్ట, పిట్ట కొట్టు పిట్టం కొట్టిన పిట్ట.
అది కాదా పిట్టనే కొట్టిన కొట్టి.
అయ్యే నాకు వచ్చింది పోమ్మా.
ఆ సరే నువ్వు క్వశ్చన్ అయితే అడుగు కానీ చెప్పు నెక్స్ట్ క్వశ్చన్ చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు.
అరే ఆగు. So guys and next second question అయితే అడుగుతున్నా అనమాట.
ఎంకల్ జర్రా నన్ను కవర్ చేస్తున్నావు.
పిట్ట
చెప్పు చెప్పు.
నువ్వు అందాల రాక్షసి పిట్టం కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టం కొట్టిన పిట్ట.
పిట్టనే కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్టను కొట్టినా కొట్టి పిట్టనా?
పిట్ట చెప్పు.
కొట్టు పిట్ట కొట్టిన పిట్ట
పిట్టను కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్టను కొట్టిన పిట్ట,
ఆగా ఆగా
పిట్ట
చెప్పు చెప్పు.
పిట్టను కొట్టి పిట్ట కొట్టి పిట్ట, కొట్టి పిట్టను కొట్టిన పిట్ట, కొట్టి పిట్టను కొట్టి పిట్ట కొట్టి పిట్ట కొట్టి పిట్ట.
పిట్ట.
ఏమైపోయినా పోయావు పోయిందిరా వాళ్ళ అది వస్తుంది.
పిట్ట పిట్ట
చెప్పు నువ్వు మళ్ళీ.
పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట.
పిట్టని కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్టని కొట్టిన పిట్టనా? పిట్టని కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్టని కొట్టిన పిట్ట.
అరే నువ్వు ఇట్లా ఎంత మెల్ల చెప్తావు నువ్వు నేను కూడా
గట్టిగా
పిట్టని కొట్టి
తెలుసా.
చెప్పాలి ఇంకా స్పీడ్. ఆయన ఎట్లయిపోయిండు?
పిట్ట కొట్టిన పిట్ట, కొట్టి పిట్ట
పిట్టను కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్ట కొట్టి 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 కొట్టి
చలో చెప్పు చెప్పు స్పీడ్ చెప్పు ఒకసారి.
అయిపోయింది.
పిట్టను కొట్టిన కొట్టి పిట్ట, కొట్టి పిట్టను
అయిపోయిందా? చెప్పవా? అయిపోయిందా?
మళ్ళీ
కొట్టిన పిట్ట.
నెక్స్ట్.
అసలు
ఒక్కసారి నాకు చెప్పు. నేను
పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన
ఇకరా ఇకరా
చేస్తున్నా బాప, ఏం చేస్తారు కథ?
పిట్ట.
పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట, పిట్టని కొట్టిన పిట్ట కట్.
ఏ కొట్టుడు గిట్టుడు పెట్టుకోకురు, గలీజ్ ఉన్నారు.
వచ్చేసిండు మాటగాడు డార్లింగ్ వచ్చేసేసిండు గాయస్.
నువ్వు ఇక్కడ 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 కూర్చో, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎవరిని కొడుతురు? ఎవరిని కొడుతురు?
అండ్ నెక్స్ట్
ఇక్కడ
ఏ
ఇక్కడ కూర్చో, ఇక్కడ
కూర్చోకరా.
లేదు
కూర్చో.
ఎవరిని కొడుతురు?
ఇక్కడ కూసో, నీకు బి ఉన్నది కూసో.
అయ్యో పళ్ళు తోమినావా నువ్వు అయితే?
సో గైస్ కరెక్ట్ క్వశ్చన్ మాట్లాడినా అనమాట. అండ్ చెప్పు,
టెన్ థర్టీ ఏడన్నా
అరే నేను కవర్ అయిపోతా
ఏమైంది బాప్?
అన్నా, ఇది టంగ్ ట్విస్టర్ అన్న.
తెలియదన్నా
ఆడు
అంటే ఏంది అది?
నాకు.
చెప్తలేడా అని వీడియో ఆడే చెప్తాడు.
నీ నాలుకే బాగాలేదు, ఛీ, నచ్చలే.
ఇగో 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 పిట్టని కొట్టినా కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టినా పిట్ట.
సరేనా?
పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట, పిట్టని కొట్టిన
ఓకే అన్న,
ఎవరిని ఎవరిని కొట్టినావు?
సరే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పిట్ట, పిట్టని కొట్టిన
ఎవరిని ఎవరిని కొట్టినావు?
సరేనా? ఓకే అన్న.
నాకు రాదు. చెప్తే నాన్న ఆపుతున్నావు.
ముందర
అరే ఇగో ధర్మేష్ అన్న ఆపేస్తున్నాను.
ఏ అన్న పిట్టని కొట్టిన కొట్టి పిట్ట అంట, మళ్ళీ ఏమో కోడి
అరే అన్న అపకనా చెప్పు.
కొట్టు పిట్ట కొట్టిన పిట్ట.
పక్కన కుప్ప పక్కన కోడి పెట్ట కోడి పెట్ట ఏమేమో అంటారా మీరు.
ఎవరిని కొట్టి
నేను కొట్టలే రాదు.
Tongue twister, it's called tongue twister.
tongue tongue twister ఇది. చెప్పు.
పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట, పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట, పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట, పిట్టని కొట్టిన కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టిన పిట్ట.
కొట్టి పెట్ట కొట్ట కొట్టి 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 పెట్ట.
చిన్ని నెక్స్ట్ అన్న
అరే కాదురా, మళ్ళీ కరెక్ట్ చెప్పిన వాళ్ళకి ఏమి ఇస్తారా అవి?
కరెక్ట్ చెప్పిన వాళ్ళకి ఇస్తానండి.
ఏమి చేయలేడు వేస్ట్ ఫెలో.
ఓకే చెప్పు.
ఏంది?
పిట్టని కొట్టినా కొట్టు పిట్ట, కొట్టు పిట్టని కొట్టినా పిట్ట.
నేను ఎవరిని కొట్టా, ఎవరిని కొట్టా?
నువ్వు కొట్టకు, చెప్పు.
చెప్పు నువ్వు. ఈ టంగ్ ట్విస్టర్ ఇది.
ఛీ, గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు, గలీజ్ మాటలు. నడు.
అరే
చెప్తే జల్ది అంటే చెప్పు,
ఏ కొట్టవా నేను పో.
చెప్పు జల్దీ, చెప్పు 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 జల్దీ.
ఏ
పిట్టని కొట్టినా కొట్టు
చెప్పు జల్ది.
లేకపోతే వేరే చెప్పరా, వేరే చెప్పు,
పిట్ట, వేరే ఇంకేం లేదు.
వేరే చెప్పు, వేరే.
ఇదైతే చెప్పు. పిట్టని కొట్టినా కొట్టు
వేరే క్వశ్చన్. అయ్యే
వేరే క్వశ్చన్.
పిట్ట.
కాదు, వేరే క్వశ్చన్ అడుగు.
ఎవరిని కొట్టినా ఏడు కొట్టినా నేను కొట్టా.
నిమ్మకాయ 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 అడుగు నాకు.
ఆ నిమ్మకాయ నిమ్మకాయ నిమ్మకాయ.
నిమ్మకాయ వనములో
మళ్ళీ పెట్టరా.
నిమ్మ నూనె నూనెనా
నిమ్మ నూనె నూనెనా నూనె నూనె నిమ్మనా?
నూనె నిమ్మ
అయ్యో ఆ నూనెలు నా కొట్టుడు మనతో కాదు అన్నాడు.
కాదు కాదు, చెప్పు చెప్పు జల్దీ జల్దీ జల్దీ.
అయిపోలే అయిపోయినావు.
ఏం తెలుసు నీకు? ఏం తెలుసు నీకు? నాకు ఇలా ఉంగరం కావాలన్నా
అలా మమ్మీ మళ్ళీ ఫోన్ చేస్తారు.
కప్ప పక్కన కుప్ప, కుప్ప పక్కన కప్ప.
అరే అరే ఆల్రెడీ అడిగినావు బే, వేరే
ఇక పెట్టుర్రా, మీరు నడు
అరే మనోడు
క్వశ్చన్ అడుగు బే.
నడు.
అడగలే అన్న. సరే కూసో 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 రెండు నిమిషాలు కూసో.
అరే కాదు నువ్వు కూర్చో. అరే వేరే క్వశ్చన్ అడుగు బే.
అరే రెండు నిమిషాలు అన్నా, ఎందుకన్నా నీ వీడియోకి అయితే ఇట్లా చేస్తావా అన్నా?
చేస్తా.
ఇది అడుగు, ఇది అడుగు జల్దీ పెట్టు జల్దీ.
నిమ్మ నూనె నూనెనా నూనె నిమ్మ నూనెనా?
సో ధర్మేష్ అన్నకి స్పెషల్ క్వశ్చన్ అని చెప్పి జల్దీ పెట్టు.
నూనె నిమ్మ నూనె.
నీ అమ్మ
సో
ఉబ్బరిస్తుంది.
నూనె నూనెనా, నేను నేను నేనేనా?
గైస్ ధర్మేష్ ఆగా ఒక్క నిమిషం.
పెట్టు, ఇది పెట్టాలి, ఇది పెట్టాలి.
అరే పెట్టు పెట్టు జల్దీ పెట్టు.
సో గైస్ ధర్మేశ్వరకి అయితే ఇంకొకటి కొత్తది ఇస్తున్నా అనమాట.
అన్న ఏందన్నా అమ్మ గిమ్మ అని మాట్లాడుతున్నాను.
ఏందంటలే
ధర్మేశ్వరకి అయితే ఇంకోటి ఇస్తున్నా అనమాట. నిమ్మ నూనె నూనెనా, నిమ్మ నూనె నూనె నిమ్మ.
ఏ ఇక ఇంకే వస్తలేదు.
రావట్లేదే.
నిమ్మ నూనె నూనెనా
నేను చెప్తా
ఆమె ముఖం కట్టుకోకుండా ఉంచుతుంది చూసినావా?
నూనె నూనె నూనె. అరే చీ, అట్లా గలీజ్ అది, అట్లా ఉండొద్దు.
అమ్మా.
కేసు పెట్టేసి నువ్వు ఫస్ట్.
చెప్పు.
అరే అడుగురా. నిమ్మ నూనె నూనెనా నూనె నూనె నూనె
నిమ్మ నూనె నూనెనా, నూనె నూనె నూనె
ఆ, నడు.
నిమ్మ నూనె నూనె నిమ్మ నూనె
నిమ్మ నూనె నూనెనా, నూనె నూనె నూనెనా,
నూనె. చెప్పు, ఫైవ్ టైమ్స్ చెప్పాలి అట్లానే.
చెప్పిన అయిపోయింది, ఓడిపోయింది.
నూనె నూనె నూనెనా, నూనె నూనె నూనెనా, నిమ్మ నూనె నూనెనా, నూనె నూనె నూనెనా.
ఇంట్రెస్ట్ పోతే ఇట్లా చేస్తుంది. నిమ్
ఏ రాంగ్ చెప్తున్నానా?
రాంగ్ చెప్తాడు.
నిమ్మ నూనె నూనెనా నూనె నూనె నిమ్మేనా?
అవును, మనకు వచ్చాను.
నిమ్మ నూనె నూనెనా, దాని తర్వాత ఏంద్రా
ఏదో నాకు నిమ్మ నూనె నూనెనా, నూనె
నూనె నూనె నిమ్మ.
నూనె నూనెనా?
నిమ్మ నూనెనా, నిమ్మ నూనె నూనెనా, నూనె నిమ్మ నూనెనా.
రైట్ రైట్ నూనె
నేనా నువ్వే
కరెక్ట్ చెప్పినావు దావత్ ఇస్తాడు ఈడు, దావత్ ఇస్తాడు ఈడు.
పోయి కరెక్ట్ చెప్పు చెప్పు.
మిమ్మల్ని.
గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ అయితే సపోర్ట్ పక్కా చేయండి, ఎందుకంటే కొత్త కొత్త వీడియోస్ ఇస్తాము, మీరు సపోర్ట్ ఇట్లానే ఉండాలని అనుకుంటా.
నువ్వు వాళ్ళకి నచ్చుతావని.
అండ్ Thank you, next వీడియోలో కలుసుకుందాం.
అవునా?
Yeah.